Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎన్నో ఔషధ గుణాలు ఉండే ఉసిరికాయతో మంచి రుచికరమైన పచ్చడి రెసిపీని చూపించబోతున్నానండి. ఔషధం అన్న పేరులే ఉంది కదండి, కొద్దిగా తీసుకుంటే చాలు, అది మన బాడీకి ఎంతో ఎఫెక్ట్ చేస్తుంది. మనకు తెలిసినవి కొన్ని, తెలియనివి మరి ఎన్నో ఉన్నాయి. ఔషధ గుణాలున్న ఇలా ఉసిరికాయతో పచ్చడి చూపిస్తున్నానండి. ఉసిరికాయలు దొరికే టైంలో రకరకాల రెసిపీస్ ఉసిరికాయలతో ట్రై చేసి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మరి టేస్టీగా ఉండే ఈ ఉసిరికాయతో పచ్చడి తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఇక్కడ నేను ముందుగా ఒక పావు కేజీ ఉసిరికాయలను తీసుకున్నానండి. ఇలా బాగా వాష్ చేసుకొని మనం ఇలా తుడిచి తీసుకోవాలండి. మీరు ఒకవేళ స్టీమ్ చేసుకోవచ్చు, ఇలా కట్ చేసైనా తీసుకోవచ్చు. ముందు బాగా తుడుచుకోవాలండి. ఇలా తడి లేకుండా ఇలా బాగా క్లాత్తో తుడుచుకొని తీసుకోవాలి. ఇలా బాగా తుడుచుకున్న తర్వాత చూడండి, మనం ఇలా అయినా కట్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు తురిమి అయినా తీసుకోవచ్చు, ఇలా కట్ చేసి అయినా తీసుకోవచ్చు. కానీ ఇంకా ఈజీగా అవ్వడానికి నేను ఇక్కడ మీకు స్టీమ్ చేసి చూపిస్తున్నానండి. ఇలా చేస్తే కూడా చాలా ఈజీగా అవుతుంది. మీకు ఏది నచ్చితే అది ఈజీ అనిపిస్తే అది చేయండి మీరు. ఇక్కడ నేను ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగతా వాటిని నేను స్టీమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఇడ్లీ ప్యాన్ తీసుకున్నానండి. ఇలా ప్లేట్ పెట్టేసి మనం కింద వాటర్ వేసి చూడండి పైన ఇలా ఉసిరికాయలు అన్నిట్లో పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసి మనం స్టీమ్ చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్టీమ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం మధ్యలో చెక్ చేసుకోవాలండి. ఇలా మనం ఇలా ఫోక్తో కుచ్చి చూస్తే చూడండి కొంచెం మెత్తగా కనిపిస్తే మనకు, మరీ ఎక్కువ మెత్తగా అవే అవసరం లేదండి. ఇలా కొంచెం మెత్తగా అయితే చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఈజీగా చూడండి ఇలా ఇలా తుంపడానికి మనకు చాలా ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. ఇలా అన్నిటినీ కట్ చేసి తీసుకున్న తర్వాత చూడండి, మనం స్టీమ్ చేసినవి ఉన్నాయి, స్టీమ్ చేయనివి కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి దీంట్లో. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసి ఫ్లేమ్ని సిమ్లో ఉంచి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ ముందుగా మనం స్టీమ్ చేయకపోతే ఇలా మనం ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే స్టీమ్ చేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ అవసరం ఉండదు. ఇక్కడ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. అన్ని ఉసిరికాయ ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇలా ముక్కలన్నీ తీసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఒక వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు ఏడు నుంచి ఎనిమిది అండి, మీరు రుచిని బట్టి యాడ్ చేసుకోండి. ఇక్కడేమో మినపప్పు ఏమో రెండు టీ స్పూన్ వేసుకోవాలండి. ఇక్కడేమో మెంతులేమో హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఫ్లేమ్లో సిమ్ని ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ధనియాలు ఒక రెండు టీ స్పూన్ దాకా వేసుకోవాలి. వేసి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పది నుంచి పన్నెండు దాకా కర్రీ లీవ్స్ వేసుకోవాలి. ఇలా వేసి ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా వేయించుకున్న తర్వాత చల్లారించుకొని ఇప్పుడు ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా మొత్తం మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి ఏమో ఐదు నుంచి ఆరు వేసుకోవాలండి. జీలకర్ర ఏమో హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చూడండి, బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసి మరీ మెత్తగా కాకుండా అండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా అండి, కొంచెం ఇలా బరకగా గ్రైండ్ చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఇప్పుడు దీంట్లో ఆవలేమో హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, పెసరపప్పు వన్ టీ స్పూన్, శనగపప్పు పన్ one teaspoon, onion seeds one teaspoon వేసుకోవాలండి. ఒకవేళ లేకపోతే స్కిప్ అయిన చేయొచ్చు, కానీ పచ్చడికి టేస్ట్ బాగా చాలా బాగా వస్తుందండి. మెంతులు పావు టీ స్పూన్ వేసుకోవాలండి. రెడ్ చిల్లీ ఏమో ఒకటి వేసి తుంచి వేసుకున్నానండి. ఇక్కడేమో వెల్లుల్లి ఏమో ఇలా చిన్నగా తుంచి వేసుకోవాలి. కర్రీ లీవ్స్ ఐదు నుంచి ఆరు వేసుకోవాలి. వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా పోపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ పచ్చడిని దీంట్లో వేసుకోవాలండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగన మీరు పచ్చడి చేస్తే తిన్న కొద్దీ అన్నంతో అంతా తినాలనిపిస్తుందండి. రుచి అంతా అద్భుతంగా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో ఉండే ఉసిరికాయలో వగరతనం పోవడానికి వన్ టీ స్పూన్ దాకా ఇక్కడ నిమ్మకాయని పిండుకోవాలండి, రసం పిండుకోవాలి. ఇలా వేసిన తర్వాత సర్వింగ్ బౌల్లో అన్నంతో నేను ఇక్కడ సర్వ్ చేస్తున్నానండి. అన్నంతో తింటే రుచి అంతా అద్భుతంగా ఉంటుందండి, చెప్పడానికి కాదండి. తింటే రుచి ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, రుచి అంత సూపర్గా ఉంటుంది. ఇక నేను సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తున్నానండి మీకు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, హెల్త్కు కూడా చాలా మంచిదండి. ఉసిరికాయలు వచ్చినప్పుడు మనం ఇలా ట్రై చేస్తే హెల్త్ కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.